అందరికీ నమస్తే. కమలాపూర్ గ్రామంలోని 8వ వార్డులోని ఉన్నాం. ప్రస్తుతం ఇప్పుడు కరెంటు పోల్ జూన్ 4న వర్షంకు చెట్లతో తాకిడితోని కరెంటు స్తంభం విరిగిపోయి జూన్ 4 అవుతుంది. ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా కరెంటు స్తంభాన్ని పునరుద్ధరించకుండా అదే విధంగా ఉందని చెప్పేసి ఇక్కడ కాలనీ వాసులు 8వ వార్డులో మీడియాను ఆశ్రయించడం జరిగింది. ఈ సంఘటన పైన స్థానికులను మనం ఏ సమస్యని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ కరెంటు స్తంభం పడిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
సార్, ఈ కంబం పడిపోయి జూన్ 4న పడిపోయింది. ఈ లైన్ మేను Ae గారు చెప్పినా కానీ పట్టించుకున్నట్టు లేరు, నిర్లక్ష్యం చేస్తున్నారు. అప్పుడు వస్తాము ఇప్పుడు వస్తాము అని చెప్తున్నారు. ఇది అంధకారం అవుతుంది. దోమలు, ఈగలు, అంత చిన్నపిల్లలు దొడ్డుకు పోయినా కానీ మరుగుదొడ్లకు పోయినా కానీ వాళ్ళకు పాములు కాటేస్తుంది. ఎవరు పట్టించుకుంటూ లేరు. ఆడికి చెప్పుకపో ఈడికి చెప్పుకో ఏ చెప్తున్నాడు, లైన్ మ్యాన్ చేస్తాడు, మీరు కంబు కొంకోలా అది ఇది అని ఉల్టా పల్టా మాట్లాడుతారు సార్. దీన్ని మాకు రైతుల పక్షాన న్యాయం చేయాలని కోరుతున్నాం.
స్టార్ట్ చేసిన. కమలాపూర్ 8వ వార్డులోని కరెంటు స్తంభం వర్షం గాలికి తెగి పడిపోయిన దృశ్యాలను మనం ప్రస్తుతం లైవ్లో చూస్తున్నాము. అదేవిధంగా స్థానికులైన ఇక్కడ స్థానికులు అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. ఏం జరిగింది అసలు ఆ రోజు?
ఇగో కంబ ఇరిగిపోయింది. కంబ ఇరిగిపోతే పాములు ఇక్కడ అక్కడ దాటినా ఏర్పడతాడు.
గాలి పెట్టి
8వ వార్డులోని కరెంటు స్తంభం గాలివానకు బీభత్సమైన గాలివానకు తెగి పడిపోవడం జరిగింది. అది 3 నెలలు జరుగుతుందని ఇప్పటివరకు పునరుద్ధరించలేని చెప్పేసి ఆ స్థానిక ఇంటి వాసులు చెప్తున్నారు. చెప్పండి, ఏం జరిగింది?
ఇప్పటికి 3 నెలల కంబ ఇరిగిపోయింది. గాలి పెట్టి యాప చెట్టు పడ్డది. యాప చెట్టు పడ్డ తర్వాత కంబ ఇరిగింది. అప్పుడే అయితే ఇరిగించండి. మళ్ళీ మేము పోరోజుకు పోయినా ఎత్తలేరు, వాళ్ళు అంటించుకుంటలేరు. వాళ్ళు ఏమన్నారంటే ఇంకా మీకు పోరోజుకు పోయి ఆడికి పోతే వాళ్ళు చెప్పినట్టు మేము చేస్తామంటారు. వీళ్ళే తింటలేరు మాకు.
కరెంటు స్తంభం ఇగో తెగి పడిపోయిన కరెంటు స్తంభాన్ని మీరు దృశ్యంలో చూస్తున్నారు.
ఇదే కంబ.
స్టార్ట్ చేసుకో. లైన్ తెగిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఒక బిల్డింగ్కు వాళ్ళు వైర్లతోని సెట్ చేసిండ్రు. ఆ వైర్లు ఉన్న ఇంటి ఓనర్తో మనం మాట్లాడుతున్నాం. మీ ఇంటికి కరెంటు వైర్లు ఎందుకు ఇట్లా సెట్ చేసిరమ్మా?
ఇగో గాలి ఆనబడి ఆ టంబు ఇరిగిపోయింది. ఇరిగిపోతే కంబు ఆ చెట్టు పడ్డది. చెట్టు పడితే ఆ ఇంటి ఆయిల్ రైన్ పోయినాయి. ఆయిల్ రైన్ పోయితే ఆయిల్ తీసిండ్రు. ఎట్లా చీకట్ల వండల్లా చీకట్ల వండల్లా అని గాలి అనమాట. ఆనగానే మా ఇల్లు మీదకి వెళ్ళి తీసిండ్రు. మా ఇల్లు మీదకి వెళ్ళి తీసిండ్రు. ఇప్పుడు మా ఇల్లుకి ఏమన్నా కానీ మీరు వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇక్కడ గల్లీకి ఎట్లా చేయాలో చెప్పు. మీరు పట్టించుకుంటలేరు, గల్లీ పట్టించుకుంటలేదు. అందరు ఎలుగులలో అంటున్నామంటే ఇప్పుడు నేను ఐదు తీసేస్తా, రేపు ఐదు తీసేస్తా అన్నారు.
ఇప్పుడు కంటిన్యూ.
పచ్చి బట్టలకి లారైతే షాట్ వస్తే ఎట్లా, షాట్ వస్తే ఎట్లా చేస్తాం?
మా ఇంటి మాట్లాడి
ఇక మా ఇంటి ఇగో మా ఇంటికి అన్ని ఐలు తెగిపోగానే మా ఇంటి మీదకి వెళ్ళి పెట్టిండ్రు. మరి అది షాట్ వస్తే ఎట్లా? పిల్లలు ఉన్నారు మాకు, మేము ఎట్లా చెయ్యాలా? ఇప్పుడు అందరు కలిసి మీకు మాట్లాడతారు, మీరు వచ్చి అవి అన్నీ మాకు హెల్ప్ చెయ్యాలా, లేకుంటే ఊకుండమాట అని చెప్పి.
కరెంట్ స్తంభాన్ని మళ్ళీ పునరుద్ధరించి లైట్లు, వీధి లైట్లు ఏర్పరచాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. Thank you.